మేడం, ఈరోజు బంగారు ధర చూసినట్లయితే 1,70,000 ఉంది 10 గ్రాములకు. సో బంగారం ధర ఇంత స్థాయిలో పెరుగుతుంది అనుకున్నారా మీరు?
పెరుగుతుంది అనుకున్నాం కానీ మరి ఇంత పెరుగుతుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే చాలా 1,70,000 ఉంది. ఇంకా ముందు రోజుల్లో 2,00,000 వరకు కూడా వెళ్ళొచ్చు.
ఓకే, మీరు రీసెంట్లీ ఎప్పుడైనా బంగారం కొనుగోలు చేశారా?
యాహ్! 1 ½ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను నేను. 8 గ్రామ్స్ బ్రాస్లెట్ తీసుకున్నా. అప్పుడు 75,000, 76,000 ఉంది.
అంటే అప్పుడు నాకు తెలిసి ఒక 90,000 95,000 ఉండేది 10 గ్రామ్స్, 8 గ్రామ్స్ అంటే.
ఆ! ఆ!
సో అంతకుముందు ఎప్పుడైనా తీసుకున్నారా మీరు? అంత తక్కువలో ఎప్పుడు బంగారం ధర విన్నారు తక్కువలో అని?
యాహ్! తీసుకున్నా నేను. 43,000 ఏమో ఉంది నేను చైన్ తీసుకున్నప్పుడు.
అప్పుడు
అప్పుడు 2001 అనుకుంటా.
ఓ
2001లో తీసుకున్నా.
2001లో 43,000 ఉందా?
43 అంటే నేను 6 గ్రామ్స్ తీసుకున్నా చైను.
ఓకే
43, 45,000లో వచ్చింది.
ఓకే. సో అంటే అప్పటి నుంచి ఇప్పుడు చూసుకున్నట్లయితే భారీగా ధర పెరిగింది. సో అప్పటి నుంచి మీరు అనుకున్నారా 43,000 ఉన్నప్పుడు ఇట్లా 1,70,000 అవుతుంది అనుకున్నారా?
ఆ! అనుకున్నాను. పెరుగుతుందని అయితే అనుకున్నాను.
కానీ ఈ స్థాయిలో పెరుగుతుంది అనుకోలేదు.
ఈ స్థాయి పెరుగుతుందని అనుకోలేదు. కానీ ఇప్పుడు పెరిగింది ట్రంప్ గవర్నమెంట్ చేంజ్ చేయడం వల్ల.
ఓకే.
కానీ ఈ బంగారం ఇప్పుడు ఎంతైతే పెరిగిందో అంత మొత్తం తగ్గిపోతుంది. అది ఎప్పుడు తగ్గుతుందనేది చెప్పలేము. కానీ Silver KG వచ్చేసి 4,00,000 ఉంది సిల్వర్.
అంటే సిల్వర్ కూడా పెరిగింది at the same time. అవునవును.
సో, ఇవి 2 ముందు ముందు తగ్గుతాయని తెలుసు. కానీ ఎప్పుడు తగ్గుతుందనేది తెలీదు. కానీ మార్కెట్ మొత్తం డౌన్ అయిపోతుంది.
సో బంగారం రేటు ఈ స్థాయిలో ఉన్నప్పుడు మధ్యతరగతి పేద ప్రజలు కొనే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇంత కాస్ట్ పెట్టి కొనలేరు కదా వాళ్ళు.
ఏదో జాబ్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్ జాబ్ చేసేవాళ్ళు మెడలో చైను, రింగ్స్ అలాంటివి ఏమైనా కొనుక్కోవాలని కొనుక్కుంటారు. ఇప్పుడు ఫ్యామిలీస్ ఇంత గోల్డ్ కొనాలంటే అసలు కొనలేరు.
ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే గోల్డ్ కావాలి.
గోల్డ్ కంపల్సరీగా
సో ఎట్లా పెళ్లి చేసేవారు కూడా చాలా కష్ట ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బంది అవుతుంది. మరి ఏం చేస్తాము? ఏమో ముందు ముందు తెలియట్లేదు.
తప్పదు ఇక.
<chuckles>